అంటే ఏంటే, మీ కొంపలో ఎవరికే కష్టం వచ్చినా కాపాడాల్సిన కాయకచ్చుడిగా నేనేనా?
అంటే అది కంగారులో ఏ మిస్టేక్ చేసేసిద్దో అని.
ఆహా, నువ్వు చెప్పేది అది కంగారులో ఏ మిస్టేక్ చేసేద్దని హెచ్చరించట్లేదు. నువ్వు ఏ మిస్టేక్ చేసినా మీ బావ చూసుకుంటాడులేని హింట్ ఇస్తున్నట్టుంది.
ఏమే నీకేమర్థమైంది?
అర్థమవకపోతే మళ్ళీ చెప్తావేటి?
ఏహే ఆపండి, నేను చెప్పేది వినకుండా మీలో మీరు అన్నీ ఊహించేసుకుంటారా?
గ్యాప్లు ఇస్తే ఇలాగే ఊహించేసుకుంటారు. ముందు ఆ గొంతులో ఉన్నదేంటో కక్కు.
తొందరగా చెప్పవే బాబు, నాకు కూడా కంగారు వచ్చేస్తుంది.
నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, దానికి డబ్బులు కావాలి.
ఓ
బిజినెస్ స్టార్ట్ చేస్తుందంట, ఒక 10 చీపుళ్ళు కొని ఇది ఇది తిరిగి అమ్ముకుంటుంది. పోనీ అట్టిపళ్ళు బండి పెట్టిద్దాం మామయ్య గారు, అత్తలానికి 5 రూపాయలు మిగులుతాయి. ఏమొద్దా మరి ఏ బిజినెస్ పెట్టిద్దాం? ఆ చేపలు అమ్ముకోవే, నీ గొంతుకు చాలా బాగుంటది. ఆ బొమ్మిడాయలు, సావిడాయలు, పిత్త పరగలు, కూరమేళ్ళు, కోనం చేపలు, పులస కూడా. బిజినెస్ చేస్తుందంట బిజినెస్. ఎంతసేపు మీ ఎక్క పక్కన సరే నాకు తిక్కలేపడం తప్ప ఏమొచ్చా నీకు?
Don't judge a book by its cover.
ఓహో సారీ మేడం, బజ్జీలు బండి పెట్టుకుంటుందంట, పొట్లాలు కట్టుకోవడానికి బుక్స్ కవర్స్ అడుగుతుంది. అచ్చు బాబోయ్, ఎప్పుడు లేనంత సీరియస్గా వెళ్ళిపోతుంది. కొంపతీసి ఇంట్లోంచుకొని వెళ్ళిపోద్దేమో అని అనుకుంటున్నావా? అస్సలు వెళ్తావు, నువ్వేం కంగారు పడకు. అబ్బా
అబ్బా, అది ఎందుకు వెళ్తుందో చూద్దాం పదండి.
మావయ్య గారు ఇదేదో పెర్ఫార్మెన్స్ చేస్తుంది, చూద్దాం పదండి.
ఏంటిలా నిలబడింది? ఏంటివన్నీ?
ఏంటే మాకు చెప్పకుండా చేతబడిగా నేర్చుకుంటున్నావా? గోళ్ళండి ముగ్గులేటే.
ఇవి ముగ్గులు కాదు, డిజైన్స్.
అబ్బో
రేపో మాపో పెళ్లి చేస్తే నీ రాతే మారిపోతుంది. ఎందుకే పిచ్చి గీతలు?
నాకు మొదటి నుండి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని ఉండేది, కానీ ఉన్నాడు కదా డిజైనరే, ఏం చేస్తావు, బీటెక్ చేస్తే కనీసం ఉద్యోగాన్ని వస్తుందని తొక్కేశాడు.
తొక్కేశారా?
ఇప్పుడేమో పెళ్లి చేసి పంపించేస్తే ఓ పని అయిపోద్దని పంచాంగం పట్టుకుని తిరుగుతున్నాడు ముహూర్తాలకి.
జానకి. ఏ మాయగారు, ముహూర్తాలు పంతులు గారు కదా ఎట్టాలి, మీరెందుకు చూస్తున్నారు? అబ్బా
మీ కుళ్ళు జోకులు ఆపి ముందు అదేం చెప్తుందో వినండి.
చెప్పు.
ఇవన్నీ నేనేసిన డిజైన్స్. ఈ డిజైన్స్ని సౌజీ సెలెక్షన్స్ అనే పేజ్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేశా. బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది.
ఇంతకుముందు ఏ వ్యాపారం అన్న ప్లాట్ఫామ్ మీద జరిగేది, ఇప్పుడు ఇన్స్టా ప్లాట్ఫామ్లో జరుగుతుంది.
ఎస్, వీళ్ళందరు నాలాగా డిజైనర్స్ అవుదాం అనుకున్న వాళ్ళు, కానీ పెళ్ళిళ్ళు చేసుకుని ఇళ్ళకే అంకితం అయిపోయారు. అంతా మిడిల్ క్లాస్, 30 ఇయర్స్ నుండి 55-60 ఏజ్ వరకు ఉన్నారు. నేను వీళ్ళందరినీ ఒక గ్రూప్ చేసి నాతో కలిసి పనిచేయడానికి ఒప్పించా. I can feel they may achieve. Orders ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, కానీ అండే లేదు. నేను మెటీరియల్స్ మిషన్స్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ప్రోడక్ట్ రెడీ చేస్తారు. పెళ్లి కాకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో నాలో చూశారు. పెళ్ళయ్యాక నేను ఎలా అవుతానో వాళ్ళలో చూశాను. కానీ నాకు పెళ్లి చేసేసి వాళ్ళలో కలిపేద్దామని నాన్న చూస్తున్నాడు.
పెళ్ళయ్యాక కూడా చేయొచ్చు కదా అని మీరు అనొచ్చు నాన్న. ఒక్క సంపాదనకే మీరు రోజంతా కష్టపడతారు. కానీ మేము అత్తామామల దగ్గర మంచి పేరు సంపాదించాలి. భర్తని బాగా చూసుకుంటోందని అమ్మా నాన్నలకి గౌరవం సంపాదించాలి. పుట్టిన పిల్లల్ని పద్ధతిగా పెంచే బాధ్యతను సంపాదించాలి. జీవితం సరిపోదు నాన్న. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి అంటారు, కానీ లక్ష్మీదేవికి మాత్రం లక్ష్మినివ్వరు. కొడుకులు వ్యాపారాలు చేస్తారంటే కోట్లు కుమ్మరిస్తారు. కూతుళ్ళని అడిగితే ఎందుకు నాన్న ఆపుతారు? వేరే ఇంటికి వెళ్ళిపోతుంది, దీంతో పనే ఉందన్నా? ఈ సమాజంలో ఒక ఆడపిల్ల బతకాలంటే ధైర్యం కావాలన్నావు. సరే నాన్న, ఆ ధైర్యాన్ని సంసారానికే వాడతాలే.
ధైర్యం వాడాల్సింది ఓడిపోవడానికి కాదు, గెలవడానికి. లైఫ్లో ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. మా కోసం మీరు లైఫ్నే వదిలేస్తారు. ఈసారి మీ నాన్న వదులుకుంటాడు పట్టుదలని.
నాన్న, దానికి కట్నం ఇచ్చే కదా పెళ్లి చేస్తావు, అదేదో ముందే ఇవ్వు నాన్న.
ఎంత అవుద్ది?
50 లక్షలు.
అల్లుడు
ఏమండి
బా
అల్లుడు
ఏమండి ఏమండి?
బా.
సూది దారాలంటే 5 10 వద్దు అనుకున్నాను, 50 అంట.
ఇచ్చేద్దామా మరి?